నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
గురువు గారు, వృషభ రాశి వారికి మరి మే నెలలో మనకి గురుగ్రహం మార్పులు అనేవి జరుగుతున్నాయి కాబట్టి మరి ఈ గురుగ్రహం మార్పుల వల్ల ఎటువంటి ప్రభావితం ఉండబోతుందంటారు? దాంతో పాటుగా వీరు ఏ విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాల్సి వస్తుందంటారు?
ఈ వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మనము ఈ మే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పద్నాలుగో తేదీ నుంచి గురుగ్రహము వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడమ్మ.
ఉమ్.
ఈ మారడం వల్ల వృషభ రాశి వారికి ఆర్థికంగా చాలా ఎదుగుదల కనబడుతుంది.
ఉమ్.
అందువలనే ఆదాయాలలో చాలా అద్భుతంగా మీకు ఆదాయం ఎక్కువైపోతుంది. అన్ని రకాల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా చాలా డబ్బు వచ్చేస్తుంది. బస్తాలు బస్తాలు నిండిపోతాయి అన్నమాట.
ఉమ్.
హోటలు, తర్వాత కార్పెంటర్స్కి, బట్టల వ్యాపారంకి, ఇవన్నీ కూడా. ఈ అలాగే ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్ రంగాలు, ఈ వీటిల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా చక్కగా సంపాదించడం అనేటటువంటిది జరుగుతుందమ్మా. ఇక ఇనుము రంగ్ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, టాటా స్టీల్స్, మెట్రో ట్రైన్స్, ఇలాంటి వాటిల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుందమ్మా. తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారికి నువ్వు అడిగినట్లుగా జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే అంటే అమ్మ, స్త్రీలతో సమస్య వస్తుందమ్మా.
ఉమ్.
బయట ఇంట్లో ఇంట్లో వాళ్ళు భార్యతో అయినా అవ్వచ్చు, తల్లితో అయినా అవ్వచ్చు, లేకపోతే చెల్లెలతో అయినా అవ్వచ్చు, ఒకళ్ళొకళ్ళు కొట్టేసుకుంటారు.
ఉమ్. ఉమ్.
బయట వీళ్ళు ఏం చేయాలంటే అమ్మ, వృషభ రాశి వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళు వెళ్ళి వాళ్ళ పనులు చూసుకొని వచ్చేసేయాలి.
ఉమ్.
అలా కాకుండా వీళ్ళ వృషభ రాశి వాళ్ళు కొంచెం రసిక స్వభావం ఉంటుంది.
ఉమ్.
దాంతో ప్రతి అమ్మాయిని చూస్తే ఏ లపాకి అయినా వీళ్ళని పట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
కాబట్టి వీళ్ళు అసలు అటువైపు అసలు చూడకూడదు. వెళ్ళకుండా జాగ్రత్తలు కనుక చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా వృషభ రాశి వారు.
ఉమ్.
అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ఆదాయం పుష్కలంగా ఉందమ్మా ఈ సంవత్సరం, పదకొండు ఉంది.
ఉమ్.
కాబట్టి తిరుగులేనటువంటి డబ్బు వీళ్ళకి, యాత్రలు, తిరగడాలు ఇవన్నీ కూడా, ఈ తిరగడానికి దీనికి తోడు కింద వీళ్ళు అమ్మాయిలు తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి భార్యలంతా కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ హస్బెండ్ని ఈ యొక్క వృషభ రాశి వారిని మే నెలలోను, మనము ఈ జూన్ నెలల్లో ఈ శుక్రుడు మనకి వృషభ మీనరాశి నుంచి అటు మేషరాశిలోకి వచ్చేంత వరకు జాగ్రత్తగా ఒక కన్నేసి ఉంచాలమ్మా వీళ్ళందరినీ కూడా.
ఉమ్. ఉమ్.
తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో ఏ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేదు, ఉద్యోగాలు యథాతథంగా ఉంటాయమ్మా.
ఉమ్.
ఆ తర్వాత చక్కగా ఈ ఫారిన్ వెళ్ళిపోవాలని చాలామంది కలలు కంటున్నారు. ట్రంప్ వచ్చి తంతున్నా సరే సిగ్గులో ఉండట్లేదమ్మా. స్టూడెంట్స్ వెళ్ళాలనుకుంటున్నారు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు మేము వెళ్తాం మేము వెళ్తాం అంటున్నారు. వెళ్ళిపోవచ్చు, ట్రంప్ ఏమీ చేయట్లా. అక్కడ జీతాలు ఉద్యోగాలు చేయకూడదు అంటున్నాడు అంతే స్టూడెంట్స్ని. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి వంద మంది ట్రంపులు వచ్చినా సరే వీళ్ళు ఏం భయపడరమ్మా, వీళ్ళందరికీ అవకాశాలు బాగున్నాయి. వేరే వేరే విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి, వేరే వేరే చక్కగా కోర్సుల్లో వీళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
ఇకపోతే వృషభ రాశి వారు పెళ్ళిళ్ళు అవ్వడం లేదమ్మా చాలామందికి పాపం.
ఉమ్.
అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరంలో పెళ్ళిళ్ళు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
ఉమ్.
ఆ తర్వాత ఇక్కడ మనము ఆడపిల్లలకి డిమాండ్స్ ఎక్కువైపోతున్నాయమ్మా. ఆ డిమాండ్స్ కొంచెం తగ్గించుకోక ఉంటే బాగుంటుంది. ఎందువలన ఫారెన్లో ఉండాలా కుర్రాడు, సాఫ్ట్వేర్ అయ్యి ఉండాలా, డాక్టర్ అయ్యి ఉండాలా, ఇలా చేస్తున్నారు. ఇలా చేసేటటువంటి వాళ్ళు ఎన్ఆర్ఐలు అయ్యి ఉండాలా అని వెళ్ళినటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా మనం ఫ్యామిలీని మంచిగా చూసుకోవడము ఇలాంటివన్నీ కూడా వీళ్ళు చూసుకోవట్లేదమ్మా.
ఉమ్.
ఆ తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆరోగ్య విషయాల్లో వృషభ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. చక్కగా మంచిగా మంచి పండంటి సంతానం కలుగుతుందనమాట. టపీ టపీమని పిల్లోడు తంతు ఉంటాడమ్మా కడుపు మీద. అది ఆ ఫీలింగ్ వచ్చి మనకి తంతున్నాడా అని మనం చూసుకుంటా ఉంటామమ్మా.
ఉమ్.
అందువలన వృషభ రాశి వాళ్ళు సౌందర్య పోషణకి ఈ నెలలో చాలా బ్యూటిఫుల్గా తయారవుతారమ్మా. ముఖంలో వర్చస్సు అనేటటువంటిది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా పెరిగిపోతుంది. అందువలన వీళ్ళంతా కూడా వృషభ రాశి వాళ్ళు మా ఇక ఆకర్షణ బాగా పెరిగిపోతూ ఉంటుందన్నమాట.
ఉమ్.
బంధువుల పెళ్ళిళ్ళకి వెళ్ళిపోతారు. అందరూ కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ వీళ్ళకి ఇస్తూ ఉంటారు. అండ్ మార్కెట్లో ఉన్నటువంటి చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదమ్మా, షాపింగ్ రింగులు, చెవులు, ఇవి అన్నీ ఆడవాళ్ళు కొంటారు.
ఉమ్.
అవన్నీ అయిపోతాయమ్మా. అన్నీ వృషభ రాశి వాళ్ళే కొనేస్తారు ఎక్కువ.
ఉమ్.
సో షాపింగ్లు ఎక్కువ చేసేస్తారు వీళ్ళు. అలాగే ఈ స్థలాలు బాగానే కొంటున్నారు. అండ్ ఈ వృషభ రాశి వాళ్ళు ఫారిన్ వాళ్ళ క్లాస్మేట్స్తో కలిసి ఫారిన్ వెళ్ళాలని ప్లాన్లు చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ ఏంటనుకుంటున్నా, ఫారిన్ అంటే బాలి, తర్వాత ఇంకొక దేశం ఏమిటి సింగపూర్, ఇలాంటి దేశాలు మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారమ్మా.
ఉమ్.
చేసుకొని వాళ్ళు వెళ్ళేసేసి అవతల వాళ్ళు, వీళ్ళకి అదృష్టం ఏమిటంటే వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్సే వీళ్ళకి కాస్ట్లీ రిసార్ట్స్ తీసి పెడతారంట. అని చాలామంది ఏమండి గురుగారు మాకు కాస్ట్లీ రిసార్ట్స్ పెడుతున్నారండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంటే అలా వీళ్ళ ఖర్చు అక్కర్లేకుండా వీళ్ళ స్నేహితులే వీళ్ళని మంచిగా తీసుకువెళ్ళి చక్కగా వీళ్ళందరూ కలిసి ఎంజాయ్ చేయడానికి, వీళ్ళకి ఎంజాయ్మెంట్కేనమ్మా ఈ వృషభ రాశికి ఈ సంవత్సరం అంతా కూడా ఎంజాయ్మెంట్ సంవత్సరం అనమాట. ఆ తర్వాత ఏలినట్స్ అని వచ్చినప్పుడు మాత్రం అప్పుడు వీళ్ళందరినీ టపీ టపీ ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు కదమ్మా, అప్పుడు కొట్టేస్తుంది అనమాట. కాబట్టి పనులు చేస్తున్నటువంటి వాళ్ళు, కూలీ నాలి చిన్న చితక వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా డబ్బులు వెనకేస్తారమ్మా. అండ్ మనశ్శాంతి అనేటటువంటిది ఉంటుంది. ఫ్యాక్టరీలు అమ్మాలనుకునేటటువంటి వాళ్ళు ఫ్యాక్టరీలు కూడా కా అమ్మలేకపోతున్నాము అండి అని అనుకుంటారు, అమ్ముతారు వాళ్ళు కూడా. అండ్ ఈ యొక్క ధార్మికమైనటువంటి ఆలోచనలు, దేవాలయాలు, ధర్మ ధర్మ సంస్థలు ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటారమ్మా. ఎక్కువగా గురువులతో అటాచ్ అయి ఉంటారు. గురుభక్తి వీళ్ళని అత్యున్నతమైనటువంటి శిఖరాలకు తీసుకెళ్ళిపోతుందమ్మా. మంచి వాళ్ళందరూ కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి తారసపడతారమ్మా.
ఉమ్.
చెడ్డోళ్ళంతా కూడా ఈ వృషభ రాశి వారికి దూరంగా వెళ్ళిపోతారమ్మా. నకిలీ వ్యాపారస్తులంతా కూడా గతంలో ఈ వృషభ రాశి వాళ్ళు కొంతమంది దురాశకు వెళ్ళి మరి కొన్ని పెట్టుబడులు పెట్టి లాస్ అయినటువంటి వాళ్ళు ఉంటారు.
ఉమ్.
అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క డబ్బులన్నీ కూడా మళ్ళీ తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయమ్మా.
ఉమ్. గురువుగారు, మరి విద్యార్థులు ఉన్నారు కదా, మరి విద్యార్థులకి కాస్త ఇప్పుడు పరీక్షల సమయం అయితే దాని తర్వాత రిజల్ట్స్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. మరి వారు అనుకున్న పరీక్షా విధానంలో ఏవైతే ఈ రిజల్ట్స్ మార్కులు ఉంటాయో మరి అవి కూడా కాస్త వారికి అనుకూలంగా రావాలంటే వీరు ఎటువంటి మార్పులు చేసుకోవాలనుకుంటారు మరి ముఖ్యంగా?
ఈ విద్యార్థులంతా కూడా అమ్మా, ఇది వృషభ రాశి విద్యార్థులు స్టూపిడ్ ఫెలోస్ లాగా పుస్తకాలు తీసి చదవకుండా ఫోన్లు తీసి ఫోన్లో ఆటలు, గేమ్స్ ఆడుకున్నారమ్మా.
ఉమ్. ఉమ్.
ఎప్పటి నుంచి వెళ్తారంటే మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత వీళ్ళ చదువులు బాగుపడతాయమ్మా.
ఉహు.
అప్పుడు దాకా వీళ్ళు లవ్ అఫేర్స్, ఆ తర్వాత వాట్సాప్ చాటింగ్స్, సినిమాలు, వీడియోస్ దీంతోనే టైంపాస్ చేశారమ్మా.
ఉమ్.
మళ్ళీ ఈ యొక్క మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకే ఛాన్స్ ఉందమ్మా.
ఉమ్.
మళ్ళీ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ప ఐదో తేదీ వరకు కనుక రిజల్ట్స్ వచ్చినా, పరీక్షలు వచ్చినా వీళ్ళు ఫెయిల్ అయిపోతారమ్మా.
ఉమ్.
అందులో డౌటే లేదు. అసలు అత్యద్భుతంగా చదివేటటువంటి వీళ్ళంతా కూడా యూజ్లెస్ ఫెలోస్తో ఫ్రెండ్షిప్ చేసి తల్లిదండ్రుల మాట వినకుండా, టీచర్స్ మాట వినకుండా వీళ్ళ జీవితాలు వీళ్ళే పాడు చేసుకుంటూ ఉంటారమ్మా.
ఉమ్. ఉమ్.
అలాగే ఉద్యోగులు కూడా ఎవరైతే ప్రమోషన్స్ కోరుకునేటటువంటి వాళ్ళు అందరూ కూడా ముఖ్యంగా లాయల్గా ఉండాలమ్మా.
ఉమ్.
సంస్థకి నమ్మకంగా లాయల్గా ఉండి ఒక కన్సిస్టెన్సీతో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు కనబడుతున్నాయమ్మా. మళ్ళీ అంతేకాదు, వీళ్ళ కనమ వీళ్ళ కోరుకున్న చోట్లకి ప్రభుత్వ ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్స్ కూడా కనబడుతున్నాయమ్మా.
ఉమ్.
అందువలన వృషభ రాశి వారికి అందరికీ కూడా రోజు గ్రీన్ కార్పెట్ లాగే, రెడ్ కార్పెట్ లాగే ఉంటుందమ్మా జీవితం.
ఉమ్.
గురువుగారు, మరి వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు? పరిహారాల విషయానికి వస్తే
ఇప్పుడు ఈ యొక్క వృషభ రాశి వారికి మనకి కేతువు మనకి మా మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి అర్ధాష్టమ కేతువు అవుతున్నాడమ్మా. దానివల్ల చ ఫారిన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా కేతువు పీడ ఉంటుందమ్మా.
ఉమ్.
అప్పుడప్పుడు బిల్డింగ్ల మీద నుంచి దూకేయాలని ఇలా సమస్యలు తట్టుకోలేక ఒక డిప్రెషన్ మూడ్లోకి వెళ్తూ ఉంటారు.
ఉమ్.
కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే పది మందితో కలిసే చోట ఉండాలా, నెగిటివ్ ఐడియాలు ఇచ్చే వాళ్ళతో మాట్లాడకూడదు, నెగిటివ్ థాట్స్తో అస్సలు రాకూడదు. అందువల్ల వాళ్ళందరూ కూడా కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువులను కానీ లేదా ఉలవల్ని ఈ యొక్క అన్ని రంగులు కలిగినటువంటి వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం దానం చేసుకున్నట్లయితే, ఎప్పుడు అది కూడా సోమవారం నాడు చేయాలమ్మా, ఉదయం ఏడు గంటలకు చేయాలి.
ఉమ్.
అలాగే గణపతి పూజ చేసుకోవాలి. గరికగడ్డే కదా అని అనుకోకూడదమ్మా, గరికగడ్డి పూజ చాలా గొప్పది. వీళ్ళకి ఏంటంటే గరికగడ్డతో పూజ చేసుకొని చక్కగా ఓం గణేశాయ నమః అన్న మంత్రంతో జపం చేసుకొని రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు సోమవారం నాడు కనుక చేసుకొని నీళ్లు పోసినట్లయితే వీళ్ళ సమస్త సమస్యలు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా.
ఉమ్. చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయితో పాటుగా ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలనేది కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.